Hello everyone, welcome back to our channel. ఎంతో హెల్దీగా కుండలో ఎగ్గు పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేదైతే సమ్మర్ కదా అండి. సమ్మర్లో ఇలా కుండలో చేసుకుంటే చాలా హెల్దీ అండి, ఒంటికి కూడా చలవ చేస్తుంది. కుండలో చేయడం వలన కర్రీ కూడా తొందరగా పాడవదు. నేనైతే కొద్దిగా శనగపప్పు యాడ్ చేసి ఎగ్గు పులుసు పెడుతున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుగా కుండనైతే ఆయిల్తో సీజనింగ్ చేసుకోవాలండి. ఒక 2 డేస్ వాటర్లో నానపెట్టాను. తర్వాత బియ్యం కడిగిన వాటర్లో ముంచి ఒక 5 మినిట్స్ వేడి చేసి పారపోసి సీజనింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్నాక ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఎప్పుడైనా కానీ మట్టి పాత్రలో వండుకునేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వంట చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే కుండ అనేది త్వరగా పగుళ్ళు వస్తుంది. ఈ ఆనియన్స్ ఒక 30% ఫ్రై అయ్యాక ఒక 7-8 వెల్లుల్లిపాయలను క్రష్ చేసి వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేస్తే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. ఎప్పుడైనా కానీ పులుసులు వండుకునేటప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేయకుండా ఓన్లీ వెల్లుల్లిపాయలని క్రష్ చేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసి మంచిగా ఫ్రై చేసుకోండి ఉల్లిపాయల్ని. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఒకసారి కలుపుకొని ఇందులోకి నేనైతే ఒక 4-5 టేబుల్ స్పూన్ శనగపప్పు నానబెట్టుకొని కొద్దిగా ఉడికించి పెట్టుకున్నాను. ఇలా ఉడికించానండి. ఇప్పుడు ఇది ఇందులోకి యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోండి. అదేవిధంగా ఒక చిన్న టమాటోని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మీకు రుచికి తగినట్లుగా కారం కూడా వేసుకోండి ఇక్కడే. అదేవిధంగా పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక 2 to 3 minutes fry అయ్యాక ఉడికించి ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ ఎగ్స్ అన్నీ వేసుకున్నాక చింతపండు రసం ఒక లెమన్ సైజ్ కన్నా కొద్దిగా ఎక్కువగా చింతపండు నానబెట్టుకొని రసం తీసి యాడ్ చేసుకున్నానండి. ఈ ఎగ్స్ మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. చివరగా కొద్దిగా బెల్లం పౌడర్ అండి, ఒక హాఫ్ టీ స్పూన్. మీకు బెల్లం పొడి వద్దు అనుకుంటే షుగర్ అయినా వేసుకోవచ్చు. సాల్ట్ కూడా వేసుకొని మంచిగా మరగనివ్వాలండి. పులుసు అనేది ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుంది. ఆయిల్ సైడ్లకి తేలేంత వరకు మరిగించుకోవాలి. ఒక 10 to 15 minutes పడుతుందండి. చూసారా, ఆయిల్ అనేది సైడ్లకు వదులుతుంది. ఇప్పుడు చివరగా మరికొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు పులుసు తయారైపోయినట్లే. ఇందులో శనగపప్పు వేసాం కదా, వాటి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా కూడా ఉడికిపోయి ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Do subscribe my channel. Bye friends.